Hello friends, welcome to Avvaru sisters. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ గోంగూర పులుసు అండి. చింతపండు లేకుండా గోంగూర ఆకు ఉపయోగించి చేస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. 1.5 ఆనియన్, 3 టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, పిరికెడు నిండా గోంగూర, హాఫ్ కేజీ బెండకాయలండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 గెరిటెలు ఆయిల్ వేసుకొని తిరువాత గింజలు వేసుకోవాలి. అవి చిటపట అన్న తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ అనేది త్వరగా వేగిపోతుంది కదా. ఎండుమిర్చి, ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుంటాం. సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. కొద్దిగా పసుపు, బాగా కలపెట్టుకొని దీన్ని మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకోవడం వలన బాగా మగ్గుతుంది. గోంగూర అండి, నేను పిరికెట్తో పట్టుకుంటే ఎంత ఉంటుందో అంత గోంగూర తీసుకున్నాను. ఇది వచ్చేసి కట్ చేసి వేసుకున్నాను. పులుపు నాకు కరెక్ట్గా సరిపోయింది. కట్ చేసి వేసుకోవడం వల్ల త్వరగా వేగిపోతుంది. మనకి పుల్లగూర అయితే వెనిపితే మెత్తగా అయిపోతుంది. పుల్లగూర కాదు కదా, పులుసు కదా, అందుకని కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో బెండకాయలు వేసుకుందాం. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేగనిద్దాం సన్న మంట పెట్టుకొని.
ఆపేసిన. మధ్యలో నేను పాట పాడినా డౌట్ వచ్చింది కదా, మధ్యలో మా వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు.
మధ్యలో మా వాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఒకసారి దీన్ని కలబెట్టుకుందాం.
ఇప్పుడు మనం బెండకాయలు కలబెట్టుకుందామండి. మళ్ళీ మూత పెట్టేద్దాం. చూసారు కదా, బెండకాయలు సగం అయిపోయాయి.
బెండకాయ కూడా వేగిపోయిందండి. ఉప్పు కారం తక్కువ ఉంటే ఇప్పుడు మనం వేసుకోవచ్చు. ధనియాల పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను. సరిపడినన్ని నీళ్ళు వేసి బాగా కలబెట్టేసి అంతా కలిసిపోయేటట్టు, ఉప్పు కారం ధనియాల పొడి కలిసిపోయేటట్టు కలబెట్టేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి 1 లేదా 2 సరిపోతాయి, ఎందుకంటే బాగా వేగిపోయాయి కదా. అది విజిల్ వచ్చేలోపు నేను ఇక్కడ పెరుగు చట్నీ, అదే పెరుగు తిరువాత పెట్టేశాను. అంతే అండి, మన బెండకాయ రెడీ అయిపోయింది. బెండకాయ గోంగూర పులుసు, చింతపండు లేకుండా గోంగూర వేశాను పులుపు కోసము. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. See you in the next video. Bye.